నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో తాళాలు
బాపట్ల జిల్లా రేపల్లె వైఎస్ఆర్సీపీకి భారీ షాక్ తగలనుందా? పార్టీ మారే ఆలోచనలో రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు. త్వరలో టీడీపీలోకి వెళ్లనున్న కీలక బాపట్ల జిల్లా వైసీపీ నేత మోపిదేవి వచ్చే నెలలో ముహూర్తం ఫిక్స్ అయినట్లు సమాచారం. ఆ నాయకుడు టీడీపీలోకి వస్తే రేపల్లె నియోజకవర్గంలో వైసీపీ క్లీన్ స్వీప్ అవుతుందా? ఆ నాయకుని రాకతో ఆ నియోజకవర్గ స్థాయిలో వైసీపీకి నాయకుడే కరువవుతారా? జరగబోవు పరిణామాలతో ఏమి జరుగుతుందోనని ప్రజల్లో ఆసక్తి. వర్గపోరు లేకుండా అందరూ కలిసి పనిచేస్తారా, లేక వర్గాలు ప్రోత్సహిస్తారా? వలస నాయకుల వల్ల టీడీపీకి ఎంత లాభం చేకూరుస్తారో చూడాలి. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న మోపిదేవి వెంకటరమణారావు ఉన్నట్లు తెలుస్తుంది. రేపు ఢిల్లీలో రాజీనామా చేసే యోచనలో మోపిదేవి వెంకటరమణారావు ఉన్నట్లు సమాచారం. వారంలోపే టీడీపీ పార్టీ కండువా కప్పుకునే అవకాశం ఉన్నట్లు రేపల్లె నియోజకవర్గ ప్రజలలో గుసగుసలు వినిపిస్తున్నమాట.
గంటల తరబడి క్యూలో నిలబడి ఓటేసిన పరిస్థితులు ఉన్నాయి. దాని ప్రధాన కారణం ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి మహిళ కూడా మరలా రెండో పర్యాయం జగన్ గారి యొక్క నాయకత్వంలోనే జగన్ గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు సంక్షేమ కార్యక్రమాలు మరలా పునరావృతం అవుతాయి, ఇంకా మంచి పథకాలు ప్రవేశపెడతారనే ఒక నమ్మకంతో మహిళలు గంటల తరబడి క్యూలో నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ ఓటు వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది స్పష్టం, దీంట్లో ఎలాంటి తేడా లేదు. అంటే రాష్ట్ర ప్రజలు దాదాపుగా తీర్పునిచ్చేశారు, మళ్ళీ రెండోసారి జగన్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పారు.
Please subscribe Rahul News.